మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, మహిమ తెలియ వశమా, నా మహిమ తెలియ వశమా, మాయ తెలియ తరమా. మాయాబుల పరిమార్పగనించి మాయాతీతుడనై జనించి, మాయాబుల పరిమార్పగనించి మాయాతీతుడనై జనించి, లీలామాతృడనై జనించి, లీలామాతృడనై జనించి, లీలామాతృడనై జనించి, లీలామాతృడనై జనించి, లీలామాతృడనై జనించి, ఆలన చేసెడి శ్రీహరి నేను, ఆలన చేసెడి శ్రీహరి నేను, మాయ తెలియ తరమా, నా మాయ తెలియ తరమా, మహిమ తెలియ వశమా, మహిమ తెలియ వశమా, మాయ తెలియ తరమా. సకల చరాచర సంతతి నేనే, సర్వలోక జీవాత్ముడ నేనే, సకల చరాచర సంతతి నేనే, సర్వలోక జీవాత్ముడ నేనే, సృష్టి స్థితి లయ తాతను నేనే, సృష్టి స్థితి లయ కర్తను నేనే, సృష్టి స్థితి లయ కర్తను నేనే, సృష్టి స్థితి లయ కర్తను నేనే, దుష్ట శిక్షకుడ శిష్టరాక్షకుడ, దుష్ట శిక్షకుడ శిష్టరాక్షకుడ, మాయ teliya Tarama naamaaya teliya Tarama, మహిమ తెలియవశమా నా మహిమ తెలియవశమా. మాయ teliya naamaaya teliya naamaaya teliya Tarama.
narada గా sambasivareddy గారు, ఆయన గురించి చెప్పక్కర్లేదు, అన్ని పాత్రలు చాలా బాగా అభినయించగలరు. మరి katamraju గారు ఆయన కూడా sreekrishna డుగా కూడా బాగా వేశారు, మొన్ననే చూశాను నేను. narada డు ఫస్ట్ టైం అంటున్నారు, చాలా బాగా చేశారు. narada డుగా నటనకు మంచి స్కోప్ ఉన్నటువంటి పాత్ర, అది కూడా చాలా బాగా చేశారు. ఈరోజు సన్మానిస్తారు. ముందు katamraju గారిని సన్మానిస్తారు, narada పాత్రధారి katamraju గారు అక్కడ. తర్వాత ఇక్కడ సన్మానంతో పాటు మానవత్వం నిలుపుకో 4 నవలికల సంపుటి ఈరోజు ఆవిష్కరణ జరిగింది పొద్దున. దీంట్లో మంచి కథానికలు ఉన్నాయి. ఇందులో కూడా ఏమైనా తరమైతే నెక్స్ట్ drama కు మళ్ళీ మారుద్దాం, దీంట్లో కూడా కొన్ని ఉంటాయి. ఈ పుస్తకం కూడా వారికి ప్రజెంట్ చేస్తున్నాం, దయచేసి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసేసి sambasivareddy గారికి ఒక పాత్రకు చేశాము, అయినా కానీ మళ్ళీ ఈ పాత్రలో ఆయన నటించిన తీరుకు మరీ ఒక సన్మానం ప్లీజ్. రండి బయపరెడ్డి గారు, ప్లీజ్. బయపరెడ్డి చేస్తారు.
మీరు రండి మేడం పైకి. మిస్సెస్ రవీంద్రబాబు అంట మిస్సెస్ జేవి కుమార్ గారు ఇద్దరు రండి. ఇద్దరు మహిళా మనులను సన్మానం చేయడానికి. ఇదిగోండి.